మాటల మాస పత్రిక, జూన్ 2025. మరణాత, ప్రభువా రమ్ము. 1 కొరింథీ 16:22. ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన గ్రంథము 22:20. అయినను నేడు రేపు ఎల్లుండి నా త్రోవను నేను పోవుచుండవలెను. లూకా సువార్త 13 అధ్యాయము 32-33. దైవ సంకల్పమును బట్టి ముంగమూరి మొగలి పువ్వులో పుట్టి పరిమళించిన బైబిల్ మిషను అధికారులారా, ముంగమూరి మొగలి పువ్వులో పుట్టి పరిమళించిన బైబిల్ మిషన్ అధికారులారా, అభిషక్తులారా, విశ్వాసులారా, మీకు మరణాత. ఈ మరణాత అనే మొగలి పువ్వుకున్న ముళ్ళు మీకు తెలుసు. అవే ప్రభువు వచ్చుచున్నాడనే పాత నిబంధనలోనున్న ప్రజల నిరీక్షణ, ప్రభువు వచ్చి ఉన్నాడు అనే సువార్తల సునాదమైన నెరవేర్పు, ప్రభువా రమ్ము అనే రెండవ రాకడ పత్రికల ఆహ్వానము. ఈ ముళ్ళ బాటలో నడుచుచున్న మార్గదర్శి అయిన దేవుని త్రోవను పూలబాటగా మార్చివేసే మూల వాక్యమే ఆయన మీతో చెప్పునది చేయుడి. ఇందు నిమిత్తమై బయలుపడిన బైబిల్ మిషన్ వారలారా, ఇక రండి ఆయన త్రోవలోనికి. ధనము రాగల ఎట్టి దారి లేకున్నను బైబిల్ మిషను స్థాపనము జరిగి, బడులు బోర్డింగులు పనులు లేకున్నను బైబిల్ మిషను స్థాపన జరిగి, నిలువ సొమ్మును పంట పొలములు లేకున్నా బైబిల్ మిషను స్థాపన జరిగి, మన్నన చేయు సమాజాలు లేకున్నా బైబిల్ మిషను స్థాపన జరిగి, వచ్చి వేయుడి అన్నట్టు ప్రభువు మాట పుచ్చుకొని నిర్భయంబుగా వచ్చివేసి క్రైస్తవులు కొందరి మిషను కట్టుకొనిరి. 10 9 138. రక్షణ పద్యములు నుండి సేకరించబడినది 167వ పద్యము. రచన మహిమ కవి ముంగమూరి దేవదాస్ అయ్యగారు.
మూడవ దినమున పూర్ణసిద్ధి పొందెదను అని ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి ఆ నక్కతో ఎలాగు చెప్పుడి. ఈ వచన వెంబడి వచ్చిన పై వచన త్రోవ 3 కాలములు, 3 యుగములు, 3 లోకములు. క్లుప్త వివరణ మాత్రమే. లూకా సువార్త 13:32. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. ఆది కాండము 1 అధ్యాయము 1 నుంచి 2 వరకు. పరిశుద్ధ గ్రంథ పలుకులో సృష్టి, మలి పలుకులో శూన్యము. ఈ తొలికి మలికి మధ్య జరిగిన చరిత్ర అనిర్వచనము, అంతు చిక్కనిది, అందరికీ అందనిది. మీకు తెలుసు దోతలలో ప్రధాన దోత అయిన లూసిఫర్ చరిత్ర. వాడి ఉనికి గుట్టు రట్టు చేసిన వచనములైన యెషయా 14వ అధ్యాయము 12 నుంచి 15 వరకు. ఈ వచన మలికి గత చరిత్రయే పైనున్న 2 ప్రారంభ వచనములు. అనాదిలో తన మనస్సులో అనుకుని అపవాది త్రోసివేయబడగా అలనాడు సృజించబడిన భూమి పాడైపోయెను. భూమి పాడైపోగా నిరాకారముగాను శూన్యముగాను కనబడినది. భూమి ప్రక్షాళనకై ఈ చరిత్ర యొక్క యుగమే మొదటి సిద్ధి. ఈ సిద్ధి యొక్క పగలు పరిశుద్ధ సృష్టి, రాత్రి సాతాను పడద్రోయబడి మలినమైన భూమి. ఇక రెండవ దిన సిద్ధి జాగ్రత్తగా గమనించండి. ఆది కాండము 1వ అధ్యాయము 3 నుండి ఆదాము అవ్వలు పాపములో పడక పూర్వమున్న కాలము. ఇది నేడు అనే రోజుకు పగలు. ఆదాము అవ్వలు పాపములో పడిన రోజు నుండి ప్రభువైన యేసుక్రీస్తు ఆదివారముల తెల్లవారుచుండగా అనే మత్తయి 28:1 వరకు ఉన్న కాలము అనగా పునరుద్ధానములకు పూర్వమున్న కాలము రాత్రి.
చివరిలో మూడవ సిద్ధి అనే రేపు యొక్క పగలే పరిశుద్ధాత్మ కుమ్మరింపు జరిగినది మొదలు సంఘము ఎత్తబడే వరకున్న రెండవ రాకడ సువార్త కాలము. అక్కడ రాత్రి లేదు, అంతయు పగలే. ఏడేండ్ల విందు, ఈ లోకములో ఏడేండ్ల శ్రమలు మరియు చీకటి గతులే. పాతాళములో 1000 ఏండ్లు నరక శిక్షకాలము. ఈ లోకములో 1000 ఏండ్లు నీతి పరిపాలన కాలము. అదే ఆయన త్రోవ. ఇంతవరకు ఆయన త్రోవ గురించి తెలుసుకొనిన ప్రియ శ్రోతలారా, పాఠకులారా, ఇప్పుడు ఆయన పని గురించి తెలుసుకుందాము. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమయ్యున్నది. యోహాను సువార్త 4:34. ఈ వాక్య విందులో నున్న అన్నము తండ్రి చిత్తమైతే రక్షణ సిలువలో నెరవేరినది. ఈ వాక్య విందులోనున్న అన్నము తండ్రి చిత్తమైన రక్షణ సిలువలో నెరవేరినది. ఆ అన్నములో వడ్డించబడే రుచిగల కూర రెండవ రాకడలో వడ్డించి తుదముట్టించబడును. ఇదే బైబిల్ పని అనే బైబిల్ మిషను. మరలా మరి ఒక్కసారి గుర్తు చేయుచున్నాను. బైబిలు అనగా ఆయన పని అనగా మిషను, ఆయన పని అనగా బైబిల్ మిషను. చివరిలో చిన్న ముగింపు. ఆయన త్రోవ, ఆయన పని, ఆయన మిషను గూర్చి ఎరిగిన అధికారులారా, అభిషక్తులారా, మీ పని ఏమిటి? అదే ఆయన మీతో చెప్పునది చేయుడనే. అదే బైబిలు నీతి. ఇదే బైబిల్ మిషను సునీతి.
ఇట్టి బైబిలు నీతిని, బైబిల్ మిషన్ సునీతిని మరచి స్వనీతిని మరిగి సొంత పాలన కొరకు పాలించే దయ్యపు బుద్ధిని కలిగిన వారు బుద్ధి లేని కన్యకలు. లోటు అనే వీరి బుద్ధిహీనత వరుని గదిలోనికి వెళ్లకుండా తలుపు మూయబడి మిమ్ము నెరుగనని వినవలసి వచ్చెను. చివరి క్షణము వరకు బైబిల్ మిషన్ పట్ల తమ లోటేమిటో తాము గుర్తించకపోవుట బుద్ధిహీనతయే. అయ్యలైన అధికారులారా, అభిషక్తులారా, విశ్వాసులారా, ఎప్పటికైనా అందరూ ఐక్యతయై ఒకరికి మరి ఒకరు సమాధాన పడి బైబిల్ మిషన్ విజయోత్సవముల ఐక్య వేదిక నిర్మించుటయే మన పని. ఆమెన్. మరణాత. వ్యక్తిగత మనవి శ్రద్ధగా గమనించగలరు. నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరెరుగరా? లూకా సువార్త 2:49. ప్రతి వారి జన్మకు ఒక సార్థకత ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు జన్మ సార్థకత తండ్రి పనులు, అదే ఆయన పని. అలాగే ప్రభువునందు ప్రియ పాఠకులారా, శ్రోతలారా, బైబిల్ మిషన్ వారమైన మనకు కూడా తమ తమ జన్మ సార్థకత కలిగి ఉండాలి. అదే అన్ని మిషనులను గొప్పగా పెంచి మేఘమెక్కించుట. ఈ పని ఏ ఒక్కరిది కాదు, అందరిది, అన్ని వర్గాలది. ఈ వాస్తవికతకు నిలువుటద్దమైన దైవ వ్రాత ప్రత్యక్షతయే బైబిల్ మిషన్ విజయోత్సవములు అనే ఐక్యవేదిక. ఈ కార్యదీక్షకై కలము పట్టి వ్రాసి, హలము అనే స్వరముతో దున్ని, ధరణీపతి శ్రేష్ఠుని యొక్క పొలము ఐక్యతనే వ్యవసాయము చేసి, మాటల మాసపత్రికలనే విత్తనములు చల్లితిని. నా జన్మ సార్థకతగా భావించినాను.
దేవునికే మహిమ కలుగునుగాక. మరి యొక్క విషయము, పిల్లలు లేని నా తల్లి ఏ ఆశతో దైవజనుడైన ముంగమూరి దేవదాసయ్య గారి దగ్గరకు వెళ్ళి బిడ్డ కొరకు ప్రార్థన చేయించుకున్నదో, ఏ మనస్సుతో ఆ దైవజనుడు ప్రార్థించినారో వారిరువురి యొక్క మనవి విని దేవుని దయతో బిడ్డను కని నా కన్న తల్లి ఆ దైవజనుని పేరు అయిన దేవదాసు అనే పేరు పెట్టిన కొద్ది కాలములోనే కన్నుమూసినదో, తదుపరి ఈ అనాథను పెద తల్లిదండ్రులైన వారికి బిడ్డగా అప్పగించి వారి పెంపకములో అభివృద్ధిలోనికి నడిపించుటే దైవ సంకల్ప సిద్ధి. ఆ సంకల్ప సిద్ధితో అన్ని వర్గాల ఐక్యత అనే దైవ సంకల్ప ప్రసిద్ధి. దేవుని చిత్తమైతే ఈ ప్రసిద్ధి పురస్కార చిన్న సభయే ఈ దీనుని 70వ సంవత్సర జన్మదిన వేడుక. ఈ వేడుక ఈ ఏటా మన భారతదేశ స్వాతంత్ర దినోత్సవమైన ఆగస్టు 15వ తారీఖు. దైవజనుడైన మోషే వ్రాసిన వాక్య సత్యము, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. కీర్తనలు 90:10. ఈ వాక్య వరవడి ప్రకారము సంధ్యారాగ వయస్సు స్వర స్వప్నమే సప్తపది. ఈ సప్తపది చూపట్టుచు చంద్రబింబమంత అందమైన బైబిల్ మిషన్ విజయోత్సవములనే ఐక్యవేదిక. సూర్యుని అంత స్వచ్ఛమైన కళలు గలదైన దేవుడు ఎం దేవదాసు అయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను. అట్టి బైబిల్ మిషన్ అధికారులారా, అభిషక్తులారా, విశ్వాసులారా, మన ఎందరి యొక్క ఐక్యత ప్రతిరూపమైన వ్యూహిత సైన్య సమభీకర రూపిణి యగు వధువు సంఘ వన్నెను చూస్తున్న పరలోక ప్రతినిధులందరూ అవాక్కైపోవాలి. ఈమె ఎవరు అని. That is the power and the gloriness of the Bible Mission.
ఈ రిహర్సల్ తొలి వేదిక అయిన మా స్వగృహ ప్రాంగణమైన బేతేలు గృహ పరిధిలో జరిగే సప్తపది పండుగకు మీ అందరికీ ఇదే నా ప్రేమపూర్వక ఆహ్వానము. రండి, కదలి రండి, కలిసి రండి. అదే రోజు ఈ వడ్లమూడి కల ప్రవాహ స్రవంతి అయిన 70 ప్రసంగాల కవిల సప్తపది ఆవిష్కరణ జరుగును. వచ్చిన అభిషక్తులందరికీ ఈ పుస్తకము ఉచితము. ఆమెన్. మరణాత. ఇట్లు వినయ మనస్సుతో మీ విధేయుడు Vadlamudi Devadasu, retired Indian Bank officer, Bethel గృహము, Samisragudem, cell number 9440945896. Thank you for all. Thank you once again. Thank you very much.